వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి బీర్ల రామాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీర్ల రామాయణ గారి నాయకత్వం.
ఎన్నికల సందర్భంగా మన ఇక్కడ అబ్జర్వర్ రావడం జరిగింది. ఏదైతే రాష్ట్ర పార్టీ ఆదేశించారో రాష్ట్ర పార్టీ ప్రకారం అంతా కూడా ఇక్కడ క్లుప్తంగా ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆ సూచనలు అవన్నీ తీసుకొని ఇక్కడ క్లస్టర్స్, యూనిట్స్ అందరినీ, ఇక్కడ కార్పొరేటర్ 8 వార్డులు ఉన్నాయి, మిగతా అంత గ్రామాలు ఉన్నాయి, ఇవందరితో కోఆర్డినేట్ చేసుకొని ఎప్పుడైనా సరే ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గం పెద్ద మెజార్టీ రావాలి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం లేనప్పుడే అన్ని సీట్లు కొట్టేశాం మేము. ఈరోజు ఈజీగా అవలీలగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు. చంద్రబాబు నమ్మకం వల్లే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ముందుకు పోతా ఉంది. ప్రజలందరూ కూడా అభివృద్ధి బాటలో చూస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని నాశనం చేసి సర్వనాశనం ఒక దుర్మార్గుని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాము. అది ప్రజల్లో ఇంకా గుండెల్లో ఉంది. అది ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా మళ్ళీ సిగ్గు లేకుండా రానున్న రోజుల్లో మేమే వస్తాం, మేమే వస్తాం, ఎట్టొస్తారు మీరు, మీరు వచ్చే సమస్య లేదు, ముందు నీవు జైలు పోకుండా కాపాడుకో. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఇటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఇంకా ఉన్నాడా, ఇంకా ఉందా ఈ రాష్ట్రంలో ఉన్నాడా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు ఇంకా. అందుకని ప్రజలందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నారంటే ఈసారి ఎన్నికల్లో కూడా MLC అనేది మంచి అవకాశం. ఇది కూడా చిత్తు చిత్తుగా అంటే వైఎస్ఆర్ పార్టీ అనేది ఉండకూడదు, ఆ జెండా ఉండకూడదు ఈ రాష్ట్రంలో. అందుకని మన అందరం కూడా కష్టపడదాం, పని చేద్దాం. నిన్న 164 మంది సీట్లు ఇటు పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కూటమిని గెలిపించినందుకు వాళ్ళందరూ కూడా మన కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే ప్రజలందరూ ఒక ఆశ ఉంది, ప్రభుత్వం మారాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది ఉద్దేశం ప్రజల్లో ఉంది. కాబట్టి ఏదైతే వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చేశారో తూచా తప్పకుండా అన్నీ చేయడం జరిగింది. అక్కడ ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా తొందరలో కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా నామినేట్ పోస్టులు వస్తే అవి కూడా తొందరలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా అంతవరకు కూడా ఎవరు కష్టపడతారో, ఎవరు పని చేశారో ఎమ్మెల్యేల సూచనలు వాళ్ళందరూ కూడా తీసుకొని వాళ్ళు ఏవైతే పేర్లు ఇచ్చింటారో క్షుణ్ణంగా వీళ్ళు గత ఎన్నికల్లో పని చేశారా లేదా అందరినీ చూసి ఎన్నికలు గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా పదవులు రావడం జరుగుతుంది. అందుకని ఇప్పుడు కూడా గొప్ప అవకాశం కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ MLC ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనండి, గెలిపించండి. ఎందుకంటే రామాంజనేయులు గారు మా కొత్త కాదు, సార్ మా కర్నూలు వాసి, చాలా మంచివాడు, అందరితో కలిసిపోయే వ్యక్తి. గర్వం అనేది ఆయన జీవితం లేదు. ఎందుకంటే ఎవరితో కూడా ఆప్యాయతగా పలిచే వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో వచ్చి గెలిచి ఇక్కడ ఎమ్మెల్యేకి వచ్చినారంటే నిజంగా కూడా చాలా సంతోషిస్తాం మేమైతే. మా కర్నూలు వాసి ఇక్కడ వచ్చి గెలిచాడు, మాకు మా రామాంజనేయ సారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారంటే మాకు చాలా సంతోషం. దానికి నాకు ఇక్కడ అబ్జర్వర్గా పంపిస్తే ఇంకా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇక్కడ అంతా ఐడియాస్ తీసుకొని అందరివి ఎక్కడెక్కడ ఓటర్స్ అందరు కూడా నేను నెంబర్లు తీసుకొని ఇక్కడ పని జరుగుతుందా లేదా, ఇక్కడ అందరు కష్టపడుతుందా లేదా, ఇది అన్నీ కూడా క్లుప్తంగా రాష్ట్రపతి తెలియజేస్తాను. ఇక్కడ నేను వచ్చాను.